హలో అండి, welcome back to my channel Dil cooking and tips. ఈరోజు ఎలాంటి రెసిపీ గురించి అయితే మీతో షేర్ చేయడం లేదండి. ఈరోజు వీడియోలో నేను నా online shopping యొక్క అనుభవాన్ని అయితే మీతో షేర్ చేస్తున్నాను. సో నా experience online shopping first time అయితే చేశాను. నా ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుంది ఏంటి అనేది వీడియోలో అయితే క్లియర్గా చూపిస్తాను. సో ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూడండి. సో నేనైతే ఫ్లిప్కార్ట్తో పాటు మీషోలో కూడా online shopping చేశాను. సో ఈ ప్రోడక్ట్స్ ఎలా ఉంటాయి అండ్ అలాగే దీని ప్రైస్ ఎలా ఉంటుంది, దీని కాస్ట్ మనకు వాల్యుబుల్ లేదా, అంటే మనకు కాస్ట్ పెట్టాల్సిన అవసరం ఉందా లేదా తగినంత అనేది క్లియర్గా చూపిస్తాను. సో ఫస్ట్ అయితే నేను ఇక్కడ మీషోలో షాపింగ్ చేసిన ఐటమ్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి మనకు డ్రై ఫ్రూట్ చాపర్ అనమాట. సో యూట్యూబ్లో కుకింగ్ వీడియోస్ చేసే వాళ్ళకు మంచిగా ఉపయోగపడుతుంది. సో నాకు కూడా అవసరం అని చెప్పేసి దీన్ని అయితే పర్చేస్ చేశాను ఆన్లైన్లో. మీషోలో అయితే మనకు చాలా తక్కువ ప్రైస్కే వచ్చేసింది ఇది. దీని కాస్ట్ అయితే మనకు జస్ట్ 98 రూపీస్ అయితే పడింది. చాలా తక్కువ ప్రైస్కి వచ్చేసిందండి. అండ్ అలాగే ఫ్రీ షిప్పింగ్ అనమాట. డెలివరీ ఛార్జెస్ కూడా వాళ్ళు ఛార్జ్ చేయలేదు. సో ఇప్పుడు దీన్ని ట్రై చేద్దాం మనం. ఇది మనకు వాళ్ళు చూపించినట్లుగా కరెక్ట్గా ఫోటోల్లో వీడియోల్లో ఉన్నట్లుగా మనకు ఇది యూజ్ అవుతుందా లేదా అని ఒకసారి చెక్ చేద్దాము. సో వాళ్ళు ఎలా చూపించారంటే డ్రై ఫ్రూట్స్ అంటే మనకు ఇందులో బాదం కానీ కాజు కానీ ఎలాంటి డ్రై ఫ్రూట్స్ వేసినా కూడా చక్కగా చిన్నగా ఇలా పలుచగా చాప్ చేసుకోవచ్చు అనమాట. సో చక్కగా మనం ఏదైనా స్వీట్ చేసేటప్పుడు ఇలా చాప్ చేసిన డ్రై ఫ్రూట్స్తో, అంటే తక్కువ డ్రై ఫ్రూట్స్తోనే ఎక్కువగా అలంకరించవచ్చు అనమాట. సో ఇదైతే నాకు మంచిగానే వర్క్ అయింది అని అనిపించిందండి. వీడియోలో క్లియర్గా నేను వీడియో తీసి చూపిస్తున్నాను చూడండి. కాజు బాదం అయితే చాలా చాలా బాగా చాప్ అయినాయి అనమాట. సో చిన్నగా కట్ చేసుకోవచ్చు, అసలు మనం కత్తి పెట్టాల్సిన అవసరం లేదు. ఇంకా చెప్పాలంటే కత్తితో కట్ చేస్తే ఇంత బాగా రావేమో, ఇదైతే చాలా పర్ఫెక్ట్గా వర్క్ అవుతుంది. సో క్లియర్గా జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా చాప్ చేయొచ్చో దీంతో. అండ్ ప్రైస్ కూడా రీజనబుల్ అనిపించింది నాకు. సో ఇదైతే చాలా మంచి బెస్ట్ ఆప్షన్ అనమాట డ్రై ఫ్రూట్స్ కట్ చేయడానికి. సో మీకు కూడా నచ్చితే తప్పకుండా కొనేసుకోండి. అండ్ అలాగే నేను మీషోలో డ్రై ఫ్రూట్ చాపరే కాకుండా ఇది కూడా పర్చేస్ చేశానండి. ఇదైతే పికిల్ జార్స్ అనమాట. సో నేనైతే ఇందులోకి పికిల్స్ ఏవి వేసుకోలేదు, కానీ డ్రై ఫ్రూట్స్ అయితే వేసాను. సో నాకు ఎలా అయితే వాళ్ళు పిక్లో చూపించారో సేమ్ టు సేమ్ అదే ప్రోడక్ట్ అయితే వచ్చింది. అండ్ క్వాలిటీ వైజ్గా కూడా ఇది చాలా చాలా బాగుంది. నిజంగా మీషోలో ఇంత మంచి ప్రోడక్ట్స్ దొరుకుతాయనేది నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. సో చాలా వరకు మీషోలో నేను అంటే మీషో గురించి యూట్యూబ్లో రివ్యూస్ వీడియోస్ లాంటివి చూశాను. మీషోలో సరిగ్గా రావు ఐటమ్స్, బాగుండవు అని విన్నాను అనమాట. బట్ అలాంటిది ఏమీ లేదండి. నేను మీషోలో ఇప్పటివరకు ఇది ఫస్ట్ టైం అనమాట. చాలా చాలా బాగున్నాయి, రెండు ఐటమ్స్ కూడా మంచిగా ఉన్నాయి. ఇంక ఇప్పుడు ఫ్లిప్కార్ట్ నుంచి కూడా కొన్ని ఐటమ్స్ అయితే తెప్పించాను. సో అవి కూడా చూపిస్తాను చూడండి.
సో ఇవి వచ్చేసి నేను ఫ్రిడ్జ్ కంటైనర్స్ అనమాట. సో ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ ఫ్రిడ్జ్లో డైరెక్ట్గా పెట్టలేము కదా, సో ఇలా డబ్బాల్లో స్టోర్ చేసుకుంటే మంచిగా ఉంటుందని చెప్పేసి ఇలా ఫ్రిడ్జ్ కంటైనర్స్ని అయితే పర్చేస్ చేశాను. సో ఇవైతే చాలా మంచిగా ఉన్నాయన్నమాట. ఇవే కంటైనర్స్ నేను మీషోలో కూడా చెక్ చేశాను. బట్ మీషోలో కొంచెం కాస్ట్ ఎక్కువగా చూపించింది అండ్ అలాగే డెలివరీ ఛార్జెస్ కూడా ఎక్కువగా చూపించిందండి. బట్ ఫ్లిప్కార్ట్లో ఆఫర్ ఉండింది కాబట్టి నాకు తక్కువ ప్రైస్కి వచ్చేసాయి అండ్ అలాగే నాకు డెలివరీ ఛార్జెస్ కూడా లేవు, ఫ్రీ షిప్పింగ్ అనమాట. సో మంచిగా ఉంది ఇది కూడా, క్వాలిటీ వైజ్ ప్లాస్టిక్ అయితే చాలా చాలా బాగుంది. సో ఇలా మంచిగా ప్లాస్టిక్ మంచిగా ఉంది అండ్ అలాగే ప్రోడక్ట్ కూడా చాలా చాలా బాగుంది. అసలు ఆన్లైన్లో మనం చూడకుండానే అంటే జస్ట్ పిక్స్ చూసి సెలెక్ట్ చేసుకొని ఇలా బై చేసుకుంటే చాలా బాగుంటాయి అనేది ఫస్ట్ టైం చూస్తున్నాను ఇవైతే. అండ్ దీని కాస్ట్ వచ్చేసి నాకు జస్ట్ 254 రూపీస్ పడిందండి. సో ఆఫర్ అయితే ఉండింది కాబట్టి నాకైతే చాలా తక్కువ ప్రైస్కే ఇవైతే వచ్చేసాయి. సో ఇవి నాకు 6 పీసెస్ వచ్చేసాయండి 254 రూపీస్కి అంతే. ఇంకా సెకండ్ ప్రోడక్ట్ అయితే చూపిస్తాను చూడండి. ఏవైనా గ్రోసరీస్ అంటే పప్పులు కానీ ఏదైనా కార్న్ఫ్లోర్, మైదా, ఏమన్నా కారం పొడులు ఇలాంటివి వేసుకోవాలంటే చిన్న చిన్న డబ్బాలు కావాలి కదా. చిన్నవి అంటే మరీ చిన్నవి కాదు. సో మనకు ఒక 500 ml quantity వేసుకోగలిగే ఏదైనా గ్రోసరీస్ వేసుకోగలిగే డబ్బా అనమాట. సో ఈ డబ్బాలు కూడా నేను ఫ్లిప్కార్ట్ నుంచే కొనుగోలు చేశానండి. సో ఫ్లిప్కార్ట్ నుంచే షాపింగ్ చేశాను. దీని క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. సో ఇది ప్లాస్టిక్ అనమాట, ప్యూర్ ప్లాస్టిక్. బట్ చూడ్డానికి దూరంగా చూస్తే మనం గ్లాస్ అనుకోవచ్చు, అంత బాగుంది. చాలా బ్రైటనింగ్ ఉంది, షైనింగ్ ఉంది. అండ్ దానిపైన ఉన్న మూత కూడా చాలా టైట్గా ఉందన్నమాట. సో ఎయిర్ టైట్ కంటైనర్ అంటే దీన్నే చెప్పుకోవచ్చు అనిపిస్తుంది నాకైతే, అంత బాగుంది. క్వాలిటీ వైజ్ అయితే అస్సలు చెప్పక్కర్లేదు. ఇవి నాకు 12 పీసెస్ వచ్చేసాయి ఆఫర్లో. అండ్ దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ 345 రూపీస్ అనమాట. అంతే, జస్ట్ మనకు ఆఫర్ ఉండింది ఇది కూడా. సో జస్ట్ 345 రూపీస్కి ఇలాంటి బాక్సెస్ నాకు 12 వచ్చేసాయి. సో క్వాలిటీ వైజ్ కూడా మంచిగా ఉండే అండ్ అలాగే ప్రైస్ కూడా మంచిగా ఉండే. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. సో ఇదండి నా online shopping కదా. ఇంతకీ మీకు దీని ప్రైస్ అయితే చెప్పలేదు కదా, దీని ప్రైస్ జస్ట్ మనకు 150 రూపీస్ అనమాట. సో చాలా మంచిగా ఉండే ఇది కూడా. సో ఈ వీడియో మీకు మంచి ఇన్ఫర్మేషన్ అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.